మా మేస్త్రి గారైన రాజు గారి కుమారుడు మేజర్ వినోద్ కుమార్ గారు జోధ్పూర్లో మేజర్గా ఉండి తమ సేవలను భారత సైన్యానికి అందిస్తున్నారంటే ఇది మన ఆదోనికి ఒక గర్వకారణం. ఆదోని అంటేనే జోధ్పూర్లో ఉండి ఇంత సేవ చేస్తున్నారంటే మనకి నిజంగా ఆదోని వాసులు అందరికీ ఒక గర్వమైన విషయము. ఈ గర్వమైన విషయాన్ని ఈరోజు మేము ఆయనతో పాలు పంచుకునేందుకు అందరూ ఇక్కడికి ఏకతమై ఆయన్ని స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఆయన్ని స్వాగతిస్తే ఇంకా ఎందరో మళ్ళా తయారై అతని అడుగుజాడలో నడుస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ అవకాశం కలిగించిన అందరికీ, మీ యొక్క విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. నా పేరు I Devaraj, ex municipal chairman.
ఇక్కడ వచ్చిన నా మీడియా మిత్రులకు నమస్కారం. మళ్ళీ గతంలోన మున్సిపల్ చైర్మన్గా చేసిన అన్న దండగన్న గారికి, దేవరాజ్ అన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు మేజర్ అయిన వినోద్ గారు వాళ్ళ ఫాదర్ మేజర్ అయిన, మేస్త్రిగా పనిచేసినాడు వీళ్ళ అంగట్లోన. చాలా ఆనందంగా పడుతున్నారు, చాలా సంతోషపడుతున్నారు. బేల్దార్ మేస్త్రి గారు అనమాట. చాలా ఆనందంగా సంతోషపడుతున్నారు. ఇటువంటి ఒక బేల్దార్ కడుపులో పుట్టి ఒక సైనికుడిగా ఎదిగి ఈ రోజు మేజర్గా ఉన్నాడు జైపూర్లో అంటే చాలా ఆదోని ప్రజలందరూ గర్వించదగిన విషయం ఇది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఆదోనిలోన చాలా మంది సైనికులు ఉన్నారు, మేజర్లుగా ఉన్నారు, కానీ వాళ్ళు బయటపడడం లేదు. ఈ రోజు మన భారతదేశం మనము ప్రజలు స్వచ్ఛంగా నిద్రపోతున్నాము. ఏ ఏ రోజు కూడా కలత చెందలేకున్నట్ల ఈ రోజు మనము నిద్రపోతున్నామంటే అది కేవలము మన భారత జవాన్లదే ఉందని, భారత సైన్యమే మనల్ని కాపాడుతుందని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ఈ రాజకీయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న అన్ని పార్టీలు, కానీ దేశ భద్రత వచ్చే టయానికి అన్ని పార్టీలు, అన్ని కులాలు ఏకధాటిగా ముందుకు పోతామని ఈ ముఖ్యంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా పెద్ద కాంగ్రెస్ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. ఇట్లు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్.
ఇవాళ మా ఇంటికి వచ్చి మొత్తానికి ఇండియన్ ఆర్మీకే విషెస్ తెలపడానికి వచ్చిన ఆదోని పెద్దలందరికీ thank you so much. And Indian Army, Indian Armed Forces చేస్తున్న కష్టాన్ని వెలికి తీసి అండ్ ఎంతో యువతను ప్రోత్సహించాలన్న సదుద్దేశంతో వీళ్ళు ఇవాళ మా దగ్గరికి రావడం జరిగింది. సో ఇదే ఆపర్చునిటీగా ఆదోనిలో యూత్ ఎంతో మంది ట్రై చేస్తున్నారు. చాలా సార్లు వాళ్ళకి మోటివేషన్ లెక్చర్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇదే అవకాశంగా ఇంకా ఎంతో మంది మన రాష్ట్రం నుంచి, మన ఊరు నుంచి, మన జిల్లా నుంచి భారత సైన్యానికి మూడు బలగాల్లో కుదిరిన చోట భర్తీ అవ్వాలని కోరుకుంటూ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you so much. జై హింద్. మేజర్ వినోద్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నుంచి. మన ఆదోనిలో స్టూడెంట్స్ ఎంతో మంది ఉన్నారు. ఎన్సీసీ కానీ, ఎన్ఎస్సి కానీ చాలా మంది ముందుకు వస్తున్నారు. కేవలం వాళ్ళ పరిమితి అక్కడికే కాకుండా ఇంకా ముందుకు వెళ్ళి ఒక పోలీస్ సర్వీస్ అయితేనే, త్రీ మేజర్ ఆర్మ్డ్ ఫోర్స్లో అయితేనే, ప్రతి ఒక్కరు వాళ్ళ ఉద్యోగాలు పడితే దానికి ప్రిపరేషన్గా ఉండి, ఫిజికల్ ఫిట్నెస్ అయితే ఏమి, మెంటల్ ఫిట్నెస్ అయితే, ప్రతి ఒక్క విషయంలో ముందుకుండి, గవర్నమెంట్ ఒక అవకాశాలు ఇస్తే ప్రతి ఒక్క సిచ్యువేషన్స్లో పాల్గొని వాళ్ళు విన్ అయ్యి భారతదేశానికి సేవలు అందించవలసిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరు యాక్టివ్గా ఉండాలా, స్పోర్ట్స్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ యాక్టివ్గా ఉండాలా. మన దేశానికి ఇట్లాంటి సార్ గారు వ్యక్తులు, మేజర్ లాంటి వ్యక్తులు ఒక ఉదాహరణ మన ఆదోనికి. మనం ఎక్కడ వెనకలు ఉన్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ముందుకు వస్తే, అవకాశాలు వస్తే డెఫినెట్లీ దాంట్లో పాల్గొని మెరుగ్గా చురుగ్గా ఉండి మన దేశానికి వెన్నంట ఉండాలని చెప్పి కోరుతున్నాను. ఇట్లు నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.